Hi students, so welcome back to my channel. మరి ఈ వీడియోలో ఇంజనీరింగ్పై అదే క్రేజీ అని మనకు వార్తా కథనం అయితే ఈరోజు రావటం జరిగింది. మరి కాలేజీలు తగ్గిన సీట్లు ఓకే, ఎందుకంటే కాలేజీలు కొన్ని యూని ఈ యొక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్న, ఈ పల్లెటూరులో ఉన్న రూరల్ రూరల్ ఏరియాస్లో ఉన్న కాలేజెస్ మాత్రం క్లోజ్ చేస్తున్నారు. వాళ్ళకి ఆదరణ అంత జనాలు పబ్లిక్ యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ మరి ఈ సీట్స్ అయితే పెరుగుతున్నాయి రానున్న కాలంలో. మరి ప్రతి సంవత్సరము ఇరవై వేలు ముప్పై వేలు అట్లా పెరుగుతూనే ఉండే సైమల్టేనియస్గా. అదేవిధంగా మరి ఇంజనీరింగ్పై క్రేజీ, కాలేజీలు తగ్గిన సీట్లు అనే ఒక కథనం ఉంది. దీన్ని మరి దీనిలో ఏముందో మనం చూద్దాం ఒకవై ఒకసారి. ఒకవైపు ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య తగ్గుతున్నా సీట్లు మాత్రం ఏటా పెరుగుతున్నాయి. ఇంజనీరింగ్లో చేరే విద్యార్థుల సంఖ్య ఏటా ఏటికాడే అంటే ఇయర్ ఆన్ ఇయర్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది. రాష్ట్రంలో ఇరవై ఇరవై ఒకటిలో నూట ఎనభై నూట ఎనభై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే ఇరవై ఇరవై నాలుగు విద్యా సంవత్సరం నూట డెబ్బై నాలుగు, అంతే మనకి పదకొండు కాలేజీలు తగ్గిపోయినాయి ఇక్కడ. పదకొండు కాలేజీలు వన్ వన్ ఎయిటీ సిక్స్ ఇంతకుముందు ఇరవై ఇరవై ఒకటిలో ఉంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫోర్ ఇయర్స్లో వన్ సెవెంటీ ఫోర్ కాలేజెస్కి వచ్చినాయి, తగ్గాయి. ఇరవై ఇరవై ఒకటిలో తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇంజనీరింగ్ సీట్లు ఉంటే ఈ ఏడాది సీట్లు లక్షా పన్నెండు వేల అరవై మూడుకు పెరిగాయి. ఇంజనీరింగ్లో చేరేవారి సంఖ్య గణనీయంగా పెరుగుతూ ఇది ఈ సంవత్సరం లక్ష దాటింది. చిన్న పట్టణాల్లో కాలేజీలు క్రమంగా మూతపడుతున్నాయి. ఎందుకంటే డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్న రూరల్ ఏరియాస్లో మండల స్థాయిలో కాలేజీలు క్లోజ్ అయిపోతున్నాయి. అక్కడ విద్యార్థులు చేరేందుకు ఇష్టపడటం లేదు. ప్రవేశాలు గణనంగా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. విద్యార్థులు ఇంటర్ నుంచి హైదరాబాద్లో చదివేందుకు వస్తున్నారు. ఇదే ట్రెండ్ ఇంజనీరింగ్లోనూ కొనసాగుతుంది. అంటే ఇంటర్మీడియట్ చదవటానికే హైదరాబాద్ వచ్చేస్తున్నారంట పిల్లలు. మరి దీంతో హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కాలేజీలు ఎక్కువగా సీట్లు భర్తీ అవుతున్నాయి. మరి అదేవిధంగా ఏటా పెరుగుతున్న ప్రవేశాలు ఈ ఏడు లక్ష పైనే చేరికలు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల మంది ఇంటర్మీడియట్ పాస్ అవుతున్నారు. ఇందులో డెబ్బై ఐదు శాతం మంది ఎంపీసీ గ్రూప్ విద్యార్థులే ఉన్నారు. వీరిలో లక్ష మంది వరకు రాష్ట్ర ఇంజనీరింగ్ కాలేజీ చేరుతున్నారు. ఎన్ఐటీలు అడ్వాన్స్డ్, మరి nit మరి jee advanced రాసి iit లో చేరేవాళ్ళు, మరి త్రిపుల్ ఐటీలు, ఇతర కేంద్ర సంస్థల్లో చేరేవాళ్ళు మరో పదివేల మంది వరకు ఉంటున్నారు అంచనా. ఈ ఏడాది ఎంసెట్ ఇంజనీరింగ్ విభాగానికి రెండు పాయింట్ నాలుగు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎంసెట్లో ఇంజనీరింగ్కి రెండు పాయింట్ నాలుగు మంది దరఖాస్తు, వీరిలో లక్ష ఎనభై వేల మంది పాస్ అయ్యారు. కన్వీనర్ కోటా కింద పది శాతం, ఈడబ్ల్యూసీ కోటా కింద మొత్తం కలిపి ఎనభై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఆరు సీట్లు ఉన్నాయి. వీటిలో డెబ్బై ఐదు వేల నూట ఏడు సీట్లు భర్తీ చేశారు. దాదాపు ముప్పై ఒక్క వేల మరి దాదాపు ముప్పై ఒక్క వేల బి ఉన్న ప్రైవేట్ వర్సిటీ బి కేటగిరీ విద్యా సీట్లు భర్తీ, అంటే మేనేజ్మెంట్ కోటాలో భర్తీ. రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న ప్రైవేటు వర్సిటీలు, కొత్తగా మంజూరైన మరో ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు, మరి డీమ్డ్ వర్సిటీలు కనీసం పదివేల మంది చేరేట్లు అంచనా. ప్రైవేట్ యూనివర్సిటీలు అంటే మనకేం తెలుసు, గీతమ్స్, కేఎల్హెచ్, మరి అదేవిధంగా అనేకమైన ప్రైవేట్ యూనివర్సిటీలు ఉన్నాయి ఇక్కడ. మరి ఎస్ఆర్ యూనివర్సిటీ, ఇలా అనేక యూనివర్సిటీ అన్నీ ఉన్నా కానీ సరిపోవటంలా పబ్లిక్ మరి స్టూడెంట్స్ ఆ విధంగా ఇంజనీరింగ్లో క్రేజ్ అయితే వస్తుంది. ఈ యొక్క మరి వార్త ఈ యొక్క ఆర్టికల్లో ఈ విధంగా ఉంది. బాసర ఆర్జీయూటీకి హెచ్సియులను సిఆర్ రావు విద్యా సంస్థతో పాటు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర తమిళనాడు కర్ణాటక మహారాష్ట్ర మరి ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో డీమ్డ్ వర్సిటీలో మరో పదివేల మంది చేరే వీలుంది. అంటే ఎక్కడో ఒకటి చేరైపోతున్నారు అందరూ పబ్లిక్. సపోజు మనకి నాలుగున్నర లక్షల మంది ఇంటర్మీడియట్ పాస్ అవుతున్నారంటే వీళ్ళల్లో డెబ్బై ఐదు శాతం మంది మరి ఎంపీసీ చేరుతున్నారు, మిగతా ఇరవై ఐదు శాతం మంది బైపీసీ కానీ వేరే వేరే సిఈసి కానీ ఎంఈసీ కానీ చేరటం జరుగుతుంది. ఇది మరి ఎక్కువ మంది ఇంజనీరింగ్ వైపే మొగ్గు చూపుతున్నారంట. ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపుతున్నారంటే ఇంజనీరింగ్లో కూడా మరి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దానికి మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా ఇక్కడ వార్తా కథనం ఏముందంటే, కొన్నేళ్ళుగా రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలో చేరుతున్న విద్యార్థులు కొన్నేళ్ళుగా రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీల్లో చేరుతున్న విద్యార్థుల వివరాలు. సంవత్సరము ఇరవై ఇరవై ఒకటిలో నూట ఎనభై ఆరు కాలేజీలు ఉంటే ప్రభుత్వ కాలేజీల్లో మూడు వేల నూట యాభై ఒకటి మంది చేరారు. ప్రైవేట్ కాలేజీలో తొంభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది, మొత్తం సీట్లు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది, ప్రవేశాలు అరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై, శాతం అరవై ఆరు శాతం. మరి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో నూట ఎనభై మంది, అంటే ఇది కరోనా తర్వాత నూట ఎనభై కాలేజీలు, అంటే కాలేజీలు క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి చూసారా. మరి నాలుగు వేల అరవై తొమ్మిది ప్రభుత్వ కాలేజీల్లో అడ్మిషన్లు, మరి అదేవిధంగా మరి ప్రైవేటు కాలేజీల్లో అయితే లక్ష ఐదు వేల ఏడు వందల నాలుగు, మొత్తం సీట్లు లక్ష ఎనిమిది వేల ఎనిమిది ఏడు వందల డెబ్భై మూడు, ప్రవేశాలు డెబ్బై ఏడు వేల ఏడు వందలు, డెబ్బై పాయింట్ పర్సంటేజ్. మరి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో నూట డెబ్బై ఎనిమిది కాలేజీలు ఉన్నాయి. మరి అదేవిధంగా ప్రభుత్వ కాలేజీలు ఇంక్ ఇంక్రీజ్ అవుతున్నాయి సీట్లు చూడండి, నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. మరి ప్రైవేట్ కాలేజీల్లో నాలుగు వేల నాలుగు లక్షల మూడు వేల ఎనిమిది వందల తొంభై, మరి మొత్తం సీట్లు నాలుగు ఒక లక్ష మరి పదకొండు వేల ఏడు వందల అరవై తొమ్మిది, మరి ప్రవేశాలు ఎనభై మూడు వేల మూడు వందల యాభై, మరి శాతము డెబ్బై ఆరు పాయింట్ మూడు ఏడు శాతం. మరి ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన సంవత్సరంలో నూట డెబ్భై ఐదు, మరి మొత్తం కాలేజీలు అయితే నూట డెబ్బై ఐదు, మరి ప్రభుత్వ కాలేజీల్లో ఐదు వేల ఆరు వందల అరవై ఏడు సీట్లు ఉన్నాయి. మరి ప్రైవేటు కాలేజీలో లక్ష పదకొండు వేల ఏడు వందల అరవై తొమ్మిది, మొత్తం సీట్లు లక్ష పదిహేడు వేల నాలుగు వందల ఇరవై ఆరు, ప్రవేశాలు తొంభై ఒక్క వేల ఒకటి, మరి శాతము డెబ్బై ఏడు పాయింట్ ఐదు శాతం. మరి ఈ ఇప్పుడు లేటెస్ట్గా ఈ సంవత్సరంలో నూట డెబ్బై నాలుగు కాలేజీలు ఉన్నాయి. మరి ఇంజనీరింగ్ కాలేజీలు ఐదు వేల తొమ్మిది వందల ఏడు సీట్లు మొత్తం కాలేజీలో సీట్లు ఉండి, ప్రైవేట్ కాలేజీలో ఎంత ఉన్నాయి, ఇన్ని సీట్లు ఉన్నాయి. మరి అదేవిధంగా మొత్తం సీట్లు లక్ష పన్నెండు వేల అరవై తొమ్మిది సీట్లు, అన్ని మేనేజ్మెంట్ కానీ ఈ కన్వీనర్ సీట్లు కానీ అన్నీ కలిపి ఈ విధంగా ఉండటం జరిగింది. మరి ప్రవేశాలు అయితే లక్ష ఆరు వేల నూట ఏడు సీట్లు, మరి ఎనభై ఆరు శాతం మంది అయితే మరి స్టూడెంట్స్ అయితే జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా మరి ఇంజనీరింగ్ తర్వాత వీళ్ళకి ఏంటంటే ఎందుకు చేరుతున్నారంటే ఏటా పెరుగుతున్న ప్రవేశాలు ఏడు లక్ష పైన చేరికలు, మోజు పెంచిన కంప్యూటర్ సైన్స్. ఇంజనీరింగ్ తర్వాత ఏదో ఒక ఉద్యోగంలో స్థిరపడాలని విద్యార్థులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ను బట్టి చూస్తే సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో చేరేవారు ఎక్కువగా ఉంటున్నారు. దీంతో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ దాని అనుబంధ కోర్సుల్లో చేరేవారి సంఖ్య పెరుగుతుంది. మరోవైపు రాష్ట్రంలో IT కంపెనీల నియామకాన్ని కంప్యూటర్ సైన్స్ కోర్సులు చేసిన వారే జరుగుతున్నాయి. డిగ్రీ ఇతర కోర్సుల్లోనూ కంప్యూటర్ అనుబంధం ఉంటే తప్ప, అంటే మనకు వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ ఉంటే తప్పితే మరి డి చేర్చుకోవటంలా, ఐడియా ఉంటే తప్పితే, వాళ్ళ కొద్దిగా స్కిల్ ఉంటే తప్పితే ఉద్యోగాలపైన వెళ్ళలేని పరిస్థితి ఉంది. దీంతో విద్యార్థులు డి డిమాండ్ తగ్గట్టుగా ప్రైవేట్ కాలేజీలో కూడా కంప్యూటర్ సైన్స్ కోర్సుల్లో సీట్లు పెంచుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి కాగా పరిసర ప్రా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లోని కాలేజీలు మంచి ఫ్యాకల్టీ ఉంటుందని విద్యార్థులు భావిస్తున్నారు. మనకు అసలు కాలేజీలు హైదరాబాద్ పరిసర ప్రాంతం అంటే హైదరాబాద్ రింగ్ రోడ్ చుట్టే ఉండే కాలేజీలు అన్నీ నూట ఆల్మోస్ట్ ఆల్ నూట పది కాలేజీలు ఇక్కడే ఉన్నాయంట. చూడండి, మరి తెలంగాణలో కంటే తెలంగాణలో నూట డెబ్బై నాలుగు కాలేజీలు ఉంటే మరి హైదరాబాద్ రింగ్ రోడ్డు చుట్టూ నూట డెబ్బై నాలుగు, రింగ్ రోడ్డు లోపల కానీ రింగ్ రోడ్డు బయట కానీ నూట పదమూడు కాలేజీలు ఉన్నట్టు మనకి స్టాటిస్టిక్స్ అయితే చెప్తున్నాయి. దీంతో పాటు అన్ని బ్రాంచుల్లోనూ మార్పు అనివార్యమైంది. IT ఆధారిత బోధన విధానం తప్పనిసరి అవుతుంది. అందుకే విద్యార్థుల్లో ఇంజనీరింగ్పై క్రేజీ పెంచుకున్నారని చెప్తున్నారు.
మరి రెక్టర్ విజయ్ కుమార్ రెడ్డి జేఎన్టీయూహెచ్ హైదరాబాదు ఈయనేం చెప్తున్నా అంటే ఏఐ ప్రభావం మార్చేస్తుంది. ఇంజనీరింగ్లో అన్ని బా బ్రాంచుల్లోనూ ఆర్టిఫిషియల్ ఏఐ టెక్నాలజీ దూసుకొస్తుంది. కంప్యూటర్ సైన్స్లోనే కాదు, సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఏఐ లేకుండా ముందుకు వెళ్ళలేకుండా కష్టం. అందుకే బ్రాంచ్ ఏదైనా ఏఐ మీద విద్యార్థులు దృష్టి పెడుతున్నారు. ఇంజనీరింగ్ చేస్తూనే ఏఐ నేర్చుకుంటున్నారు. దీని ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని భావిస్తున్నారు. అందుకే ఎక్కువ మంది ఇంజనీరింగ్లో చేరుతున్నారు. మరి ఇది మనకి ఈరోజు ఉన్న కథ. మరి మరి ఈ యొక్క ఆర్టికల్ అయితే వచ్చింది, ఇంజనీరింగ్ ఎందుకు చేరుతున్నారు, వాళ్ళ పిల్ల అసలు ఇంజనీరింగ్ చేరాలా వద్దా, ఇంజనీరింగ్పై అంత క్రేజ్ ఎందుకు, కాలేజీలు తగ్గిన సీట్ల పైకి అని ఆర్టికల్ ఇవ్వటం జరిగింది. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింతమందికి ఈ వీడియో ఏంటంటే ఎడ్యుకేట్ చేయడానికి కొన్ని వీడియోలు అయితే నేను చేస్తూ ఉంటాను. కొంతమందిని ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేసినప్పుడు మనకి వాళ్ళల్లో ఉన్న పిల్లల్లో ఉన్న ఆ యొక్క మనకి ఎక్కువ చదువు కావాలనే ఆసక్తి పెరుగుతుంది. అందుకని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఆల్రెడీ మనకి మన సబ్స్క్రైబ్ కొంతమంది first year, second year, third year, first year చేరారు. ఫస్ట్ ఇయర్ క్లాసులు కూడా జరుగుతున్నాయి కొంతమంది. మరి దానివల్ల మరి ఇలాంటి ఆర్టికల్స్ చూడటం వల్ల వాళ్ళల్లో ఒక మోటివేషన్ అనేది రావటం జరుగుతుంది. ప్రతిదానికి మోటివేషన్ రావాలి. మనం చదవాలంటే స్కిల్ అయితే ఇంప్రూవ్ చేసుకోవాలి ప్రతి ఒక్కరికి. నేను చెప్పాను, చేరామంటే కాలేజీలో చేరాము, అయిపోయాము, సర్టిఫికేట్ వచ్చింది కాదు, స్కిల్. ఈ రెండు మనకి మీరు డెవలప్ మంచి జాబ్స్ రావాలంటే ఒకటి పర్సంటేజ్ రావాలి, సీజీపీఏ, రెండు స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈ రెండింటిలో ఏది లేకపోయినా ఇంప మీరు ఎలిజిబుల్ కాదు. సపోజ్ సీజీపీఏ లేదు, ఫిఫ్టీ పర్సెంటే వచ్చింది, స్కిల్ ఉంది, వాడు ఎగ్జామినేషన్ ఏమంటాడు, ఏదన్నా మరి క్యాంపస్ ప్లేస్మెంట్కి వచ్చినప్పుడు నాకు సెవెంటీ పర్సెంట్ వచ్చిన వాళ్ళే కావాలంటాడు. అప్పుడు నీ అప్పుడు నువ్వేంది ఫిల్టర్ అయిపోతావు. నీ దగ్గర స్కిల్ ఉంది, స్కిల్ ఉంది, you have skill, you have sufficient skill, you are good in programming languages, అర్థ arithmetic, logic, everything you are in good, but you don't have percentage అని నువ్వు ఆ గే దానిలోకి రాలేవు. అందుకని ఏం చేస్తాను, ప్రతి ఒక్కళ్ళు C G P A important, C G P A important, skill important, రెండు ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవాలి. రెండు ఇంపార్టెంట్, రెండు రెండు కళ్ళలాగా చూసుకోవాలి. ఇది లేకపోతే అది ఉండదు, అది లేకపోతే ఇది ఉండదు. రెండు కూడా సీజీపీఏ, స్కిల్ మీరు ఇంప్రూవ్ చేసుకుని లాజికల్ స్కిల్ కూడా ఇంప్రూవ్ చేసుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి ఫస్ట్ ఇయర్ చేరుతున్న స్టూడెంట్స్ మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్లాసులు అయితే జరుగుతున్నాయి. మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మరి మన ఛానల్లో కామెంట్ చేయండి, నేను హెల్ప్ చేస్తాను. Thank you, thank you, bye for watching.